ఉండదు వాళ్ళు ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాడి అపారమైన ధన బలం ఉంది కులబలం ఉంది పక్క గవర్నమెంట్లో ఉన్నారు ఈ మనుషులు తెలంగాణలో ప్లీజ్ మళ్ళీ కొట్టాలా మళ్ళీ మొత్తం లేదు ఓడిపోయింది కానీ చావలేదు మంచిదే లేదు కొన్ని వేల కోట్లు డబ్బుకి అమ్ముడు పోయినాడు లేడు వాళ్ళ దేశంలో ఆ డబ్బు పవర్ స్టిల్ ధైర్ కక్షన్ ఊడిపోయాడు కానీ చావలేదు అంటే బావుని చాలా శచివల్ కొట్టావుతలరా శచివల్ కొరా అంటారు నేను ఎందుకు చెప్తానంటే మీరు మీరు కరెక్ట్ రిసీవ్ చేసుకుంటారు ഡ സാർ സാർ